అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ ఆర్కే గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే పండక్కి తయారీలో పెట్టిన ఆరు కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ ఆరు కోడి పుంజులకి వివరాలు చూసుకున్నట్లయితే ఈ ఆరు కోడి పుంజులు కూడా కాకిడేగలుగా బ్రదర్ అని చెప్తున్నారండి. ఇవి ఆరు కూడా కాకిడేగలుగా అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పుంజుల యొక్క ఎత్తుల విషయం చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో వీటికి ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీల నుంచి నాలుగు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ ఆరు కోడి పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి పదమూడు నెలల నుంచి పద్నాలుగు నెలల మధ్యలో వీటి యొక్క వయసు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ ఏం చెప్తున్నారంటే ఎవరికైతే బల్క్గా ఆరు తీసుకునే ఉద్దేశం ఉందో వాళ్ళని మాత్రమే కాల్ చేయమన్నారండి. సింగిల్ సింగిల్గా అయితే ఇవ్వనని చెప్పారు. ఓన్లీ బల్క్ సేల్ మాత్రమే అని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి. ఈ ఆరు కోడి పుంజులు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి అరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఆరు కోడి పుంజులు కలిపి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్ది బర డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రామకృష్ణ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి మంగళగిరి, గుంటూరు జిల్లా. Thank you అండి.